పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఈనెల తొమ్మిదో తారీఖున ఆదివాసీ ఉత్సవాలు జరిపేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా సోమవారం Parvathipuram I T D A P O Muralidhar H ground మరియు వైటీసీ సందర్శించారు. ముందుగా ఆయన అక్కడ జరుగుతున్న కుటుంబ మిషన్ ట్రైనింగ్ సెంటర్ ను సందర్శించి మహిళలతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. తర్వాత ఆయన వైటీసీ పరిసరాలను చూసి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గర్భిణీలు ఉంటున్న వైటీసీ ప్రాంగణంలో చెత్త మరియు పాన్ పరాగ్, గుట్కా వంటి ఖాళీ ముచ్చులు మరియు మరుగుదొడ్లు చూసి వైటీసీ సిబ్బందిపై ఆధారం వ్యక్తం చేశారు. గిరిజన గర్భిణీలు ఉన్న ప్రాంతం ఇలాగే ఉంచుతారని, ఎప్పటికప్పుడు పరిసరాలు శుభ్రం చేస్తూ ఆరోగ్యంగా ఉంచేటట్టు చూడాలని వారికి సూచనలు ఇచ్చారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఆగస్టు తొమ్మిదో తారీఖున ఆదివాసీ ఉత్సవాల సందర్భంగా అధికారుల సూచనల మేరకు పరిసరాలు చూడటం జరిగిందని, దాదాపు తొమ్మిది వేల మంది కార్యక్రమానికి వచ్చే అవకాశం ఉందని, అందువలన వారికి భోజన వసతి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇచ్చిన తర్వాత త్వరగా వచ్చిన ఏర్పాట్లు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ సిబ్బంది, వైటీసీ సిబ్బంది పాల్గొన్నారు.
వచ్చేస్తున్నాయి. కాదబ్బా, మీరు బిల్డింగ్ ఇచ్చినప్పుడు దాన్ని ప్రాపర్గా మెయింటైన్. ఈ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ నుంచి ఎవరున్నారు? మీరంతా ట్రైనీస్ ఇక్కడ. ఎన్ని రోజులు ఉందమ్మా మీ ట్రైనింగ్? ఇంకా థర్టీ ఎయిత్ అయిపోతుంది. వాళ్ళ బట్ట పేలికలు, బట్టలు, వీట్లు అన్ని గుడ్డలన్నీ వచ్చి అక్కడ పడ్డా కూడా ఎవడు పట్టించుకోవట్లేదు. అమ్మా, ఇంత నాన్ సెన్స్గా పని చేసుకుంటూ ఉంటే నాకైతే నీ ప్రెజెన్స్ ఏమి కనపడడంలా. పీడబ్ల్యూహెచ్ వాళ్ళు ఎవరు? ఏంటిది ఇదంతా? వీళ్ళ.